శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో ముద్రబోయిన శివనాగేశ్వరరావు గారు పొన్నూరు మండలం, బాపట్ల జిల్లా కుడివైపు గిత్త. గోకరాజు లక్ష్మీపతిరాజు గారు పిట్టలవానిపాలెం మండలం, బాపట్ల జిల్లా దాపటి గిత్త లెఫ్ట్ సైడ్. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
న్యూ కేటగిరి విభాగంలో ఇప్పటి వరకు 11 జతల రైతు సోదరుల పేర్లు నమోదు చేస్తున్నారు.
చెప్పాలన్నా
జాగ్రత్త.
వీడియోలు తీస్తున్నా.
తర్వాత అప్లోడ్ చేస్తా. ఇవాళ నిన్న కూడా చూసావా?
మొన్న ఫస్ట్ రోజు నుంచి ఉన్నా.
ఇంకా రాలేదనుకుంటా వీడియోస్ మరి.
టైమింగ్ ఎక్కడిది?
ఆహా!
రోజు గుంటూరు జర్నీ చేయాలి కదా, 80 కిలోమీటర్లు అప్ అండ్ డౌన్.
ఓకే. ఈరోజు ఉండట్లేదా?
టైమింగ్ సరిపోక నెట్ లేదు సరిగ్గా. ఇంటికి వెళ్తే ప్రశాంతంగా కూర్చొని.
ఓకే. ఓకే.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ముద్రబోయిన శివనాగేశ్వరరావు గారు పొన్నూరు, గోకరాజు లక్ష్మీపతిరాజు గారు పిట్టలవానిపాలెం, బాపట్ల జిల్లా వారి జత కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జతగా. ఏడో జత వారు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎన్బి బుల్స్ బండి సుష్మితా చౌదరి గారు, వెంకటేష్ చౌదరి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఏడో జత వారు వచ్చి కాడి కట్టుకోవాలని.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో ముద్రబోయిన శివనాగేశ్వరరావు గారు పొన్నూరు, గోకరాజు లక్ష్మీపతిరాజు గారు పెట్టినవానిపాలెం కంబైన్ గా పోటీలో ఉన్నాయి. ఏడవ జత వారు కార్యకర్తలు రావాలి, బయలుదేరి రావాలండి. ఏడో జత రావాలి, ఎనిమిదో జత రెడీగా ఉండాలి. ముద్రబోయిన శివనాగేశ్వరరావు గారు పొన్నూరు, పొన్నూరు మండలం బాపట్ల జిల్లా, గోకరాజు లక్ష్మీపతిరాజు గారు పెట్టినవానిపాలెం, పెట్టినవానిపాలెం మండలం బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శన ఉన్నాయి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ముద్రబోయిన శివనాగేశ్వరరావు గారు పొన్నూరు, గోకరాజు లక్ష్మీపతిరాజు గారు పిట్టనవానిపాలెం, పిట్టనవానిపాలెం మండలం బాపట్ల జిల్లా.
న్యూ కేటగిరి విభాగంలో ఇప్పటి వరకు 12 జతల రైతు సోదరుల పేర్లు నమోదు చేస్తున్నారు. రావాలంటే త్వరగా వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి. ఉయ్యందన
ఇంకా ఎవరి నుండి త్వరగా వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలని ప్రార్థిస్తారండి మరి కొద్దిసేపట్లో.
ఉయ్యందన.
హరికృష్ణ, ఆహా, ఏడవ జత వారు బయలుదేరి రావాలి. శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో ముద్రబోయిన శివనాగేశ్వరరావు గారు పొన్నూరు, గోకరాజు లక్ష్మీపతిరాజు గారు పెట్టినవానిపాలెం కంబైన్గా ప్రదర్శన ఉన్నాయి. ఏడో జత రావాలి, అగ్నిచట్ల రావాలండి. ఏడో జత వారు తీసుకురావాలి, వచ్చి కట్టుకోవాలి.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ముద్రబోయిన శివనాగేశ్వరరావు గారు పొన్నూరు, గోకరాజు లక్ష్మీపతిరాజు గారు పెట్టినవానిపాలెం మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, ఆరో జత పోటీలోనే ఏడో జత వారు రావాలి. కావాలండి ఏడో జత తీసుకురావాలి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏడవ ద్వారా వచ్చి కాడి కట్టుకోవాలండి, ఆలస్యమైపోతుంది.
కావాలి తీసుకురావాలి నాగులపాడు బండి సుష్మితా చౌదరి గారు, వెంకటేశ్వర చౌదరి గారు నాగులపాడు రావాలండి.
ఆ తదుపరి 8వ జతగా శ్రీకృష్ణ యాదవ్ యూత్ పోయిన వారి పాలెం రెడీగా ఉండాలి మీ జత కూడా.
శ్రీ అంకమ్మతల్లి ఆశీస్సులతో శ్రీకృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం చీరాల మండలం బాపట్ల జిల్లా వారు మీరు కూడా రెడీగా ఉండాలి.
9వ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వసంత వరపు శ్రీ ఆశయ గారు, శ్రీ మనోజ్ గారు పిన్నెల్లి, మాచవరం మండలం పల్నాడు జిల్లా, కమ్మాయి పొద్దున వెంకటరెడ్డి గారు గోగులపాడు పల్నాడు జిల్లా 9వ జతగా రెడీగా ఉండాలి. 5వ జతగా శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్ కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. అరుణాచలం సింహాచలం 10వ జతగా రెడీగా ఉండాలి. 11వ జతగా శ్రీ నూతలపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నాగబోయిన వెంకట్రావు గారు, కొల్లవారిపాలెం, కంబైన్ కళ్ళ హుసేన్ రెడ్డి గారు, 113 తాళ్ళూరు, తెలంగాణ మండలం, గుంటూరు జిల్లా. 11 జతగా రెడీగా ఉండాలి. మొత్తం 11 జతలు ఈ పూట. ఇప్పటి వరకు 12 జతలు రైతు సోదరులు పేర్లు నమోదు చేస్తున్నారు న్యూ కేటగిరి భాగంలో.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. 5 నిమిషములు ఉన్నది సమయము, 5 నిమిషములు ఉన్నది. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 120 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతారు. 4వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 232 అడుగుల దూరాన్ని లాగాలి. ముద్రబోయిన శివనాగేశ్వరరావు గారు పొన్నూరు, గోకరాజు లక్ష్మీపతిరాజు గారు పెట్టినవానిపాలెం, బాపట్ల జిల్లా జత పోటీలో ఉన్నాయి. ఏడో జత రావాలి, ఏడో జత రావాలి, మీరు కాలి కట్టుకోవాలి వచ్చి. ఏడో జత పోటీకి వస్తున్నాయి. అదేవిధంగా 8వ జత వారు కూడా రెడీగా ఉండాలి. 4 నిమిషములు ఉన్నది, 4 నిమిషములు ఉన్నది. ఆహా, ఒక చేతితో, ఒక చేతితో. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 120 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలోను, 232 అడుగుల దూరాన్ని లాగితే 4వ స్థానంలోను కొనసాగుతారు. 3 నిమిషములు ఉన్నది. ముద్రబోయిన శివనాగేశ్వరరావు గారు పొన్నూరు, గోకరాజు లక్ష్మీపతిరాజు గారు పెట్టినవారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా. ఏడో జత పోటీకి వస్తున్నాయి. కాడి కట్టుకోవాలి త్వరగా. 8వ జత వారు కూడా రెడీగా ఉండాలి.
232 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. ముద్రబోయిన శివనాగేశ్వరరావు గారు పొన్నూరు పలపడి గిత్త, దాపడి గిత్త గోకరాజు లక్ష్మీపతిరాజు గారు పెట్టినవానిపాలెం మండలం బాపట్ల జిల్లా వద్ద కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషములు ఉన్నది. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో ముద్రబోయిన శివనాగేశ్వరరావు గారు పొన్నూరు మండలం బాపట్ల జిల్లా, గోకరాజు లక్ష్మీపతిరాజు గారు పిట్టనవానిపాలెం మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 2264 అడుగుల 9 అంగుళములు. 2264 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.